ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మిథున రాశి. మిథునము అనగానే కలయిక, అనగా ఈ రాశిలోని నక్షత్రాలు ఆరుద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, అలాగే మృగశిర నక్షత్రం. ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం అని అనగానే ఆరుద్ర నక్షత్రం, ఈ నక్షత్రానికి చాలా ప్రత్యేకత ఉంది. అనగా సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క నక్షత్రం కూడా ఆరుద్ర నక్షత్రమే. మిథున రాశి, మిథునము అని అనగానే కలయిక, వాళ్ళ ఆలోచన స్వభావం చాలా పీస్ ఆఫ్గా ఉంటారు. ముఖ్యంగా ఆడవారు ఆ భర్త ఎంత ఇబ్బంది పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా, ఎంత అంటే ఆయన బాధించినా బాధ పెట్టినా మిథున రాశిలో ఉన్న ఆడవారు కానైతే తన భర్తను ప్రేమించినంత ప్రపంచంలో ఇంకా ఎవరిని ప్రేమించరు. తను తల్లి కానీ, తండ్రి కానీ, బిడ్డ కానీ, అక్క కానీ, చెల్లి కానీ ఎవరైనా సరే మిథున రాశిలో ఉన్న ఆడవారికి ఉండే ప్రేమ ఇక ఏ రాశి వారికి అంత ప్రేమ మీద మక్కువ చూపెట్టదు. ఈ రాశిలో ఉండే ఒక ప్రత్యేకత, ఆ రాశిలో ఉన్న అమ్మాయిని ఏ పురుషులు చేసుకున్నా సరే, ఏ పురుషుడు చేసుకున్నా సరే తన జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. మనం ఆమెకేమి చెప్పకపోయినా సరే అర్థం చేసుకుంటుంది. తన భర్తని చూసుకున్నంత ప్రేమగా తనను కూడా చూసుకోదు. ఈ నక్షత్రానికి ఉండే ప్రత్యేకత అదే, ఈ రాశికి ఉండే ప్రత్యేకత అదే. అయితే ముఖ్యంగా జన్మరాశిలోకి రవి వచ్చాడు కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో తన తల్లి గారికి ఆరోగ్యం క్షీణించే ఛాన్సులో ఉంది. తను జన్మరాశిలో రవి వచ్చాడు కాబట్టి అది ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా కానీ, ఎవరైతే తన తల్లి ఉందో తన తల్లికి ఆరోగ్యం కొంచెం ఇబ్బందికరంగా ఉండే ఛాన్స్ ఉంది. కనుక మీరు ఈ టైంలో ఈ ఆషాఢ మాసంలో మీ అమ్మగారి పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. ఏదైనా హెల్త్ బాగాలేదు, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంది, ఏదైనా కొంచెం ప్రాబ్లం ఉంది అంటే మీరు ఖచ్చితంగా వాళ్ళని హాస్పిటల్ విజిటింగ్ తీసుకెళ్ళండి. మీరు దగ్గరుండి కొంచెం జాగ్రత్తగా చూపెట్టండి. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యం వల్ల వాళ్ళకి కొన్ని ఇబ్బందులు వచ్చే ఛాన్స్ ఉంది. కనుక మనం కొంచెం జాగ్రత్త వహిస్తే తన తల్లిగారికి ఏ సమస్య రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ రాశిలో ఉన్నవారికి.
కొడుకు కానీ కూతురు కానీ ఎవరైనా కానీ మిథున రాశిలో ఉన్నవారికి తన రవి అనుకూలంగా ఉండకపోగా ఆ గ్రహంలో ఆ రాశిలో ఉన్నవారు అమ్మగారికి కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్త వహిస్తే ఎలాంటి ఇబ్బంది ఏది ఉండదు. అలాగే వ్యయమంలో శుక్రుడు ఉన్నాడు 12వ స్థానంలో. అంటే మనకు అనుకున్న పనులు కానీ, రావాల్సిన ప్రాఫిట్ కానీ, ఏదైనా మనకు పెండింగ్ పడున్న ఫైనాన్షియల్ మ్యాటర్ కానీ, అలాగే ఏదైనా అగ్రిమెంట్స్ కానీ, డాక్యుమెంట్స్ కానీ, కోర్టు వ్యవహారం కానీ, జాబ్ కానీ, పెళ్ళి కానీ మనకు చాలా పాజిటివ్గా ఉంటుంది. ఏ ఇబ్బంది ఏది ఇక మీదట మనకేది అంత ఆ సమస్యల వల్ల మనకు అంత ఇబ్బంది ఉండకుండా అనుకున్న పనులన్నీ ముందుకెళ్ళిపోతాయి. అలాగే మూడవ ఇంట్లో కుజుడు కేతువు ఉన్నారు. అంటే కొంచెం భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండే ఛాన్స్ ఉంది. ఇది మీరు కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే 9వ స్థానంలో రాహు ఉన్నాడు. అంటే కొంచెం నాన్నగారి పట్ల కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. అంటే నాన్నగాని అమ్మగాని వీళ్ళిద్దరి పట్ల మనం కొంచెం జాగ్రత్త వహించి ఆరోగ్య సమస్యలు ఏమీ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. నాన్నగారిని కూడా కొంచెం జాగ్రత్తగా గమనిస్తే కొంచెం తల్లిదండ్రుల వైపు నుంచి మనకి ఎలాంటి ఇబ్బంది ఏది లేకుండా ఉంటుంది. అలాగే మిథున రాశికి అధిపతి బుధుడు. అనగా బుధుడు చాలా బుద్ధికారకం. ఆయన చాలా నెమ్మదిగా నడిచినా చాలా జాగ్రత్తగా ఆలోచిస్తాడు. ఈ బుధుడు ఆలోచన స్వభావం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏమి చేసినా బుద్ధికారకంగా ఉంటాడు, ఎవరిని ఏ ఇబ్బంది పెట్టడు. కనుక మీరు ఈ టైంలో కొంచెం గ్రీన్ కలర్, బుధవారం రోజు ఖచ్చితంగా గ్రీన్ కలర్ డ్రెస్ ధరించండి. అలాగే దగ్గరలో ఎవరైనా ఉంటే మీరు పచ్చని పళ్ళు, పచ్చని స్వీట్స్ కొంచెం దానంగా ఇస్తే నాన్నగారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, తల్లిదండ్రులకు సంబంధించింది ఎలాంటి సమస్య మనకు రాదు. కనుక ఈ చిన్నపాటి రెమెడీ మనం పాటించి ఈ రాశిలో ఉన్నవారు కొంచెం జాగ్రత్తలు వహిస్తే మీ తల్లిదండ్రులకు సంబంధించింది ఎలాంటి సమస్య మీకు ఉండదు. అలాగే మీ బుద్ధి కారకం, మీ బుద్ధి కూడా మంచి ఆలోచనలతో మీ అధిపతి బుధుడు కనుక కొంచెం ముందుకెళ్తుంది. మీరు ఖచ్చితంగా బుధవారం రోజు గ్రీన్ కలర్ డ్రెస్ ధరించాలి. అలాగే బుధుడు కొంచెం అనుకూలంగా ఉండేటట్టు మీరు కొంచెం బుధగ్రహాన్ని పూజించాలి. దగ్గరలో ఏదైనా శివాలయం ఉన్నప్పుడు దక్షిణామూర్తికి కానీ మీరు కొంచెం గురువుకి కానీ కొంచెం పరిహారం చేసుకోవాలి. ఈ చిన్నపాటి రెమెడీస్ చేస్తే మీ తల్లిదండ్రులకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఏది ఉండదు. శనిగ్రహ ప్రభావం కూడా మీకు అంత డిస్టర్బెన్స్ లేకుండా అనుకున్న పనులన్నీ కొంచెం ముందుకెళ్ళేటట్టు మీరు ప్రశాంతంగా ఉంటారు. ముఖ్యంగా మిథున రాశి వారికి బుధుడు కర్కాటకంలో ఉన్నాడు కనుక చాలా ధన నష్టం ఉండే ఛాన్స్ ఉంది. బుధుడు కర్కాటకంలో ఉన్నందువలన మనకు అనుకున్న పనులు కొంచెం డిస్టర్బెన్స్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే బంధువుల వైపు నుంచి కూడా కొన్ని సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంది. మీరు బంధువుల వైపు ఏదన్నా బిజినెస్ చేసినా, వాళ్ళ వైపు ఏదన్నా మీరు అమౌంట్ ఇవ్వాలనుకున్నా, లేదు వాళ్ళతో కలిసి ఏదైనా మీరు మాట్లాడాలి అని అనుకున్నా మీకు అంత అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే మీరు ఏదైనా చేసినా సమస్యల్లో చిక్కుకునే ఛాన్స్ ఉంది. మీరు వాళ్ళతో కలిసి ఏదైనా బిజినెస్ చేసినా నష్టం వాటిల్లే ఛాన్స్ ఉంది. కనుక దయచేసి మీరు ఈ టైంలో మిథున రాశిలో ఉన్నవారు మీరు కొంచెం జాగ్రత్త వహించండి. ఈ టైంలో మీరు ఏదన్నా బంధువుల వైపు నుంచి మీరు ఏ బిజినెస్ చేసినా, బంధువులతో కలిసి మీరు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, బంధువులతో కూడింది మీరు ఏ పని చేస్తున్నా కూడా బుధ సంచారం మీకు అనుకూలంగా లేదు కనుక కొన్ని నష్టాలు, కొన్ని అపనిందలు, కొన్ని గొడవలు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది కనుక మీరు ఈ టైంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఖచ్చితంగా బుధవారం నాడు మాత్రం మీరు గ్రీన్ కలర్ డ్రెస్ ధరించండి. మాకు గ్రీన్ కలర్ డ్రెస్ లేదు గురువుగారు, అనుకోకుండా బయట వెళ్ళాం ఇబ్బంది అయింది అని అనుకున్నా మీరు 3 తమలపాకులు గ్రీన్ కలర్గా ఉండేటి మీ జేబులో పెట్టుకోండి. అలాగే పచ్చగా ఉండే స్వీట్స్ ఎవరికైనా దానం ఇవ్వండి. అది గుళ్ళో పంతులకు కానీ, గుడి బయట ఉన్న వాళ్ళకి కానీ, తెలిసిన వాళ్ళకి కానీ, ఎవరికైనా రోడ్డు మీద ఉన్న వారికి కానీ మీరు దానం గ్రీన్ కలర్ స్వీట్స్ మీరు ఇచ్చిన దాని వలన మీకు బుధుడు అనుకూలంగా ఉండి మీకు ఇబ్బంది ఏమీ లేకుండా కొంచెం ముందుకెళ్ళేటట్టు ఉంటుంది. కనుక మీరు చిన్నపాటి ఈ రెమెడీ చేసి ఈ రాశివారు కొంచెం ప్రశాంతంగా ఉండండి. అనుకున్న పనులు అనుకున్నట్టు జాగ్రత్తగా కొంచెం టైం పట్టినా ఖచ్చితంగా అవుతాయి కనుక మీరు కొంచెం ముందుకెళ్ళేటట్టు చూడండి. కొంచెం ఓర్పుతో ఉండండి. ఎక్కువగా అమ్మవారిని ఎక్కువగా పూజించండి, హనుమాన్ని ఎక్కువగా పూజించండి, గ్రీన్ కలర్ డ్రెస్ ఎక్కువగా ధరించండి. కృష్ణ.